Telangana కొత్త ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రుల జాబితా, మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్న ఎమ్మెల్యేల జాబితా అయితే వచ్చేసింది.
అప్పుడు ఆడేదైతే ఇంకొకటి ఇస్తారా? ఇక్కడ ఇక్కడ నువ్వు
సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఎల్బీ స్టేడియంలో గురువారం ఉదయం జరిగే కార్యక్రమంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే ఎమ్మెల్యేల జాబితా అయితే వచ్చిందనమాట. సో మంత్రులు వారు ఏ జిల్లాకు చెందినవారు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది.
వచ్చిందే
ఆదిలాబాద్ ప్రేమ్ సాగర్ రావు, వివేక వెంకటేశ్వర స్వామి.
One two three four five six seven.
Nizamabad చూసుకుంటే Sudarshan Reddy, Shabbir Ali అనమాట. కరీంనగర్ శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా జీవన్ రెడ్డి. వరంగల్ కొండా సురేఖ సీతక్క, ఖమ్మం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, నల్గొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీర్ల ఐలయ్య, మహబూబ్ నగర్ రేవంత్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, వీర్లపల్లి శంకర్, రంగారెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి, టీం రామ్మోహన్ రెడ్డి, గడ్డం ప్రసాద్ కుమార్, మెదక్ దామోదర్ నరసింహ, రాజనరసింహ, హైదరాబాద్ అంజన్ కుమార్ యాదవ్. సో ఇలా మొత్తంగా వీరందరి పేర్లు, వీరందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డితో, కాబోయే సీఎం రేవంత్ రెడ్డితో ప్రమాణ స్వీకారం చేస్తున్నారన్నమాట మంత్రుల కింద.
నీకు మ్యాంగో అంటే ఇష్టం.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.